Praise the lord. ఇశ్రాయేలుల స్తుతులపైన ఆసీనుడైన యేసుక్రీస్తు నామములో మీకు రక్షణ, స్వస్థత, ఆశీర్వాదం, సమాధానం, సంతోషము, ఆత్మాభివృద్ధి కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట నూట ముప్పై మూడవ కీర్తన మొదటి చరణం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. నీతిని అనుసరించుచు యేసయ్యను వెదుకుచుండు వారలారా, మన ఆత్మీయ జీవితము మేలుకరముగాను మనోహరముగాను ఉండవలెను. అనేకులకు కూడా మనము మేలుగా మనోహరముగా కనబడవలెను. అందుచేత సహోదరులమైన మనమందరము ఐక్యత కలిగి నివసించాలి. ప్రస్తుతపు దినములలో సంఘములో, కుటుంబములో, సమాజములో, వ్యక్తిగత జీవితములలో ఐక్యత లేనివారే కనబడుచున్నారు. సహోదరుల మధ్య కోపాలు, ద్వేషాలు, కలహాలు, కక్షలు, క్రోధములతోనే నడిపించబడుచు ఉన్నారు. మరికొందరు పైకి ఐక్యతగా ఉన్నట్లుగా నటిస్తూ ఉన్నారు. అంతరంగములో విషపూరితమైన ద్వేషభావాలతో నిండుకొని ఉన్నారు. అలాగున మనము ఉండకూడదు అని యేసయ్య కోరుచున్నాడు. సంఘములో, సమాజములో, కుటుంబములో, వ్యక్తిగత జీవితములో ఆశీర్వాదమును, శాశ్వత జీవమును ఆయన ఆజ్ఞాపించునట్లు మనము ఐక్యత కలిగి నివసించెదము. మనము ఈ భూమి మీద ఉండి కొంతకాలమే గనుక అందరితో ప్రేమతోనూ ఐక్యతతోనూ సమాధానముతోనూ జీవించెదము. ఒక్క రక్తముతో కడగబడిన మనము, ఒక్క ఆత్మచేత బాప్తీసం పొందిన మనము, ఒక్క ఆత్మను పానము చేయుచున్న మనము, ఒక్క రక్తమాంసములలో పాలి భాగస్థులమైన మనము, ఒక్క శరీరములో అవయములుగా ఉన్న మనము, ఒక్క బోధలో నిలిచి ఉన్న మనము, ఒక్క మనస్సు, ఒక్క అభిప్రాయం, ఒక్క తాత్పర్యము కలిగి ఒక్క అడుగు జాడలలో నడిపించబడవలెను. సమాధానమనే బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధగలవారమై ప్రయాసపడి ఉండెదము. ఐక్యత కలిగి నివసించుట కొరకు ప్రేమ, సహనము, త్యాగము, తగ్గింపు, ఓర్పు అనే స్వభావములు మనకు చాలా అవసరమై ఉన్నవి. మన ఐక్యతను పాడు చేయుటకు అపవాది ఎన్నో చెప్పుడు మాటలను కలుగు చేస్తాడు. వాటిని వినక ధనాపేక్ష వైపు, ఆస్తి అంతస్తుల వైపు వెంబడించక, వెండి బంగారాల వైపు మనస్సు పెట్టక, ఆధిపత్యమును ఆశించక, గర్వపు స్వభావమును కలిగి ఉండక ఉందుము. క్రీస్తు మనలను ప్రేమించి సహించి మనతో ఎలా ఐక్యత కలిగి ఉన్నాడో అలాగే మనము కూడా దేవునితోనూ, దైవ సేవకులతోనూ, దేవుని సంఘముతోనూ, సమాజముతోనూ, కుటుంబముతోనూ ఆత్మ ద్వారా కలిగే ఐక్యతను కనబరుచుచు ఆయన ద్వారా మేలు, ఆశీర్వాదం, నిత్య జీవము పొందుకొని నిత్య రాజ్యములో ఆయనతో కూడా యుగయుగములు నిలిచి ఉండెదము. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడమైన యేసయ్య, నీ పరిశుద్ధ పాదములకి కోట్లాది కోట్ల స్తోత్రములు చెల్లించుచు ఉన్నాం. మేము ఆశీర్వాదకరముగా, మేలుకరముగా, మనోహరముగా ఉండునట్లు మీరు మా జీవితంలో ఇట్టి ఆశీర్వాదాలు ఆజ్ఞాపించున్నట్లుగా మేము ఐక్యత కలిగి నివసించాలని మీరు కోరుకున్నారు. అవును ప్రభా, మా మధ్యలో ఎలాంటి అనైక్యతకు కారణముగా నిలిచి ఉన్న ఏ కార్యములు మాలో కనబడనివ్వకుండా మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రేమ, సహనము, త్యాగము, ఓర్పు కలిగిన వారమై అందరితోనూ ఐక్యత కలిగి జీవించున్నట్లుగా, మీరు మాలో కలుగు చేసిన ఐక్యతను అనేకులకు కనబరుచున్నట్లుగా కృప మెండుగా నిండుగా మీరు దయచేసి మహిమ పొందమని, రాకడకు సిద్ధపరచమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా నా యేసయ్య మీకును మీ కుటుంబ సభ్యులందరికీ ఐక్యత కలిగి నివసించే ఆశీర్వాదమును, జీవమును, మేలును నా దేవుడు దయచేయునుగాక. God bless you.